అలాగే ఇప్పుడు ఛార్జ్ షీట్ వరకు కూడా డెఫినెట్గా 2-3 నంబర్స్ మారుతాయి అక్యూస్డ్. అది it is common,
monitoring కమిటీలో
దీంట్లో ప్రతి దశలో కూడా ఐఏఎస్
it's common.
ఐఏఎస్లు ఉంటారు
అధికారుల పాత్ర అనేది ఉంటుందండి. వాళ్ళని ఎక్కడైనా విచారించారో వాళ్ళ పాత్ర ఏం లేదనుకుంటున్నారు.
చెప్పాను కదా, వాళ్ళ పాత్రలు అవన్నీ కూడా విచారించడం జరిగింది. వాళ్ళ నోటింగ్స్ని, నోట్ ఫైల్స్ని,
అంటే ఐఏఎస్ అధికారుల పాత్ర లేకుండా ఇంత అమౌంట్ రిలీజ్ చేయడం ఇదంతా జరిగిపోయిందంటారు మీరు.
అంటే వాళ్ళ ప్రమేయం ఏం లేకుండా
వాళ్ళ నోటింగ్స్ అన్నీ కూడా.
ఎవరెవరు విచారించారు, ఏం తెలిసింది?
సో అప్పుడు principal secretary PV, finance secretary, principal finance secretary PV Ramesh గారిని, శ్రీమతి సునీత గారు స్పెషల్ సెక్రటరీ ఫైనాన్స్, వారు విచారించడం, వారు నోటింగ్స్ చదవడం, నోట్ ఫైల్లో వారు ఏం రాశారో చదవడం, ఇవన్నీ పార్ట్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్.
అంటే వారి ప్రమేయం ఏం లేకుండా
అండ్ వారు రాసింది వారు క్లియర్గా గవర్నమెంట్ ఇవ్వకూడదు అని రాశారు. క్లియర్గా ఇది ఇవ్వడం మాకైతే సమ్మతం కాదు అని స్పష్టంగా రాశారు. అలాగే అప్పటి ప్రధాన కార్యదర్శి గారు శ్రీ ఐవైఆర్ కృష్ణారావు గారు అందరు నోటింగ్స్ చదవడం జరిగింది. It's a very wide investigation అండి,
అంటే
సార్ అందులో ఒక
క్లియర్.
దీంట్లో మానిటరింగ్ కమిటీ కూడా ఒకటి ఉంది కదండి, వాళ్ళ పాత్ర
మీకు ఇందాక మెన్షన్ చేశాను కదా, మానిటరింగ్ కమిటీ అని పెట్టారు. ఆ మానిటరింగ్ కమిటీతో ఎటువంటి ఎఫర్ట్స్ పెట్టలేదు. 90% గురించి అడగాలి కదా, 90% ఎప్పుడు పెడతారని.
అంటే మానిటరింగ్ కమిటీ ఐఏఎస్ ఉన్నారు కదా,
సార్ ఒక 40
ఒక నిమిషం, ఒకరి తర్వాత ఒకరు. ఐఏఎస్ అధికారులు ఓకే చెప్పు. ఏమండి ఫర్దర్ అరెస్ట్ అంటే ఇప్పుడు మీకు మెన్షన్ చేశాను కదా, ఎవరెవరైతే ఈ ఇంపార్టెంట్ కేసులోంచి ఇంపార్టెంట్ పాత్ర గలవారే మిస్సింగ్ ఉన్నారు. సో వారిని తీసుకురావడానికి తప్పకుండా we'll make efforts to go to UAE, అదేంటి Middle East, wherever in Middle East and also to USA. రెండు చోట్ల కూడా we will take the help of other agencies and secure the arrest of these important accused. ఎందుకంటే వార్ అండ్ ఇంటర్పోల్ సహాయం కూడా తీసుకుంటాం. రెడ్ కార్నర్ నోటీసు ఇవన్నీ ఇష్యూ చేసి we will go follow all the procedure and protocol. ఎందుకంటే వాళ్ళ తర్వాతే ఇంకేదన్నా ముందుకు, వాళ్ళు చాలా ఇంపార్టెంట్, వారి ద్వారా మిగతా పాత్ర
సార్ అంటే మానిటరింగ్ కమిటీ సార్, మానిటరింగ్ కమిటీలో చాలా మంది ఐఏఎస్ ఆఫీసర్స్ ఉన్నారు కదా
అండ్ జ్యుడిషియల్ రిమాండ్
సార్. ఈ మానిటరింగ్ కమిటీలో చాలా మంది ఐఏఎస్ ఆఫీసర్స్ ఉన్నారు కదా సార్, వాళ్ళ ప్రమేయం ఏమి అంటే వాళ్ళది ఏం లేకుండానే ఇంత రిలీజ్ అయిందని.
స్టడీ చేసాం. యా, క్లియర్లీ ఎవ్రీథింగ్ ఎస్టాబ్లిష్డ్ అండి ఆన్లైన్. ఇంకా అన్ని డీటెయిల్స్ తర్వాత చెప్తాను అమ్మా.
అంటే సంబంధం అంటే మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను కదా, ఎంతవరకు సంబంధం ఉంది అంటే ఆ యొక్క వాల్యూ ఆఫ్ సాఫ్ట్వేర్ కొనుగోలు చేసినంత ఇన్వాల్వ్మెంట్ ఉంది మాకు. ఇన్ఫ్లేషన్తో సంబంధం లేదు. ఇన్ఫ్లేషన్ చేసిన పాత్ర మీ ఇండియాలో ఎవరో కంపెనీ చేసుకుంటే మాకేం సంబంధం అని వాళ్ళు అట్లా. That the design tech అనే కంపెనీ ప్రధాన అక్యూజ్డ్ ఆ కుట్రలో భాగంగా ఉన్నారని క్లియర్గా ఎస్టాబ్లిష్ అయింది.
అప్పుడు కొంతమంది స్టూడెంట్స్కి స్కిల్ డెవలప్మెంట్కి సంబంధించి ట్రైనింగ్ ఇచ్చారు అనేది వాస్తవం.
అతనిని రిమూవ్ చేశామని కూడా చెప్పారు కదా.
స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ ఇవ్వటం అనేది అప్పుడు ఎస్టాబ్లిష్ చేసినవి ఏవైతే ఉన్నాయో ఆ యొక్క పరికరాలు, సాఫ్ట్వేర్లు వాటిని ఆచరణలో పెట్టారు. దాంట్లో కొంతమంది ట్రైనింగ్లు కూడా వెళ్ళారు అప్పట్లో. అవన్నీ ఆపరేషన్ అవ్వడం కూడా జరిగింది. ఈవెన్ మన డ్రైవర్ ట్రైనింగ్ కూడా ఒకసారి ఎవరు కానిస్టేబుల్ కూడా పంపించాం, మేము కూడా పంపించాం ట్రైనింగ్. సో ఆయా సాఫ్ట్వేర్లు ఏవైతే ఉన్నాయో వాటికి ట్రైనింగ్కి వెళ్ళటం, తీసుకోవటం అదంతా ఒకటి. వాల్యుయేషన్ అనేది ఇంకోటి. వాల్యుయేషన్లో అది అమలు చేయటానికి ఎంత అవసరమో అంత కాకుండా తక్కువ పెట్టారు, కొంతమంది తప్పించారు, డైవర్ట్ చేశారు. అది అక్కడ మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను కదా. సో 371లో జిఎస్టీ తీసేయాలి, 30-40% జిఎస్టీ.
మాజీ మంత్రి సార్ గంట
ఒక్క నిమిషం, అతని జిఎస్టీ ఎంత? -40, 371 - 40, 331. 331లో 118 ఇది siphoned off, not siphoned, I mean implemented amount 100 370. అచ్చా జిఎస్టీ
సార్ అంటే ఇందులో ప్రైమ్ అక్యూజ్డ్ అని మీరు అంటున్నారు సార్.
అదే 270 + 100 అర్థమైంది కదా.
మీరు ఇందులో ఈ కేసులో ప్రైమ్ అక్యూజ్డ్
Not 270, ఒక 270 is 270 siphoned, 100 implemented. 270 crores total siphoned amount, 100 crores implemented amount, total 370 వస్తుంది. అది ఈ 370లోనే మనం జిఎస్టీ కట్టింది ఎంత అంటే 40. సో ప్లీజ్ ఆ క్లారిటీ రాసుకోండి, అంతే కదా.
40 crore.
ఇప్పుడు 370 - 40 GST is equal to 330 project implemented.
Sir ఇది
370 breakup ఎలా 270 వరకు సైఫండ్, 100 బ్రేకప్.
nara Lokesh arrest కూడా అయింది. అది వాళ్ళు కూడా పిలిచి విచారిస్తారు సార్, లేకపోతే వాళ్ళ మీద?
ఎస్, నారా లోకేష్ గారి పాత్రని వైడ్గా we are going to investigate clearly. ఈ not only the skill development corporation but fibre net corporation మరియు Amaravati inner ring road diversion case, ఈ రెండు కేసుల్లో కూడా ఆయన పాత్రని సీరియస్గా విచారిస్తున్నాం.
అదెంత
డెఫినెట్గా ఉంటుంది. మీకు ఆ డీటెయిల్స్ తర్వాత ఇవ్వగలను. ఓకే, thank.
సార్, ఈ స్కామ్ సంబంధించి డైరెక్ట్ గా చంద్రబాబు గారు
కానీ ఆయన కుటుంబ సభ్యులు కానీ బెనిఫిషియర్స్ ఉన్నారు.
ఇంతవరకు మీకు ఎక్స్ప్లెయిన్ చేశాం కదా,
ప్రశ్నించారా డైరెక్ట్గా బెనిఫిట్స్ వాళ్ళు ఏమైనా ఇచ్చారు?
మీకు ఫుల్ డీటెయిల్స్ ఇంకా ఫర్దర్ కోర్స్ ఆఫ్ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. ఆ విషయంలో చంద్రబాబు నాయుడు గారి కోఆపరేషన్ కూడా తీసుకోవడం జరుగుతుంది. ఆయన చెప్పడం బట్టే మనం ఈ ఇన్వెస్టిగేషన్ ఫర్దర్గా చేయగలం. ఓకే
ప్రశ్నించారా సార్? ఆయన ప్రశ్నించకుండా వచ్చేసారు.
ఓకే, సహకరించారండి. ముందు అడిగారు, చెప్పాము, ఎక్స్ప్లెయిన్ చేసాం, అన్ని ప్రొసీజర్స్ కరెక్ట్ ఫాలో అయ్యాము, వారికి చూపించాం. సెక్షన్ 650 CrPC ప్రకారం చూపించాం. అలాగే 10 years more ఇది ఉంది, మోర్ దెన్ 10 years ఉంది, ఇది నాన్ బెయిలబుల్ అండి. సో మేము అందుకే తీసుకెళ్తున్నామని క్లియర్గా చెప్పడం జరిగింది. Okay, thank you everybody. Hold this press meet in connection with skill development training ఇవ్వటం అనేది అప్పుడు ఎస్టాబ్లిష్ చేసినవి ఏవైతే ఉన్నాయో ఆ యొక్క పరికరాలు, సాఫ్ట్వేర్లు వాటిని ఆచరణలో పెట్టారు. దాంట్లో కొంతమంది ట్రైనింగ్లు కూడా వెళ్ళారు అప్పట్లో, అవన్నీ ఆపరేషన్ అవ్వడం కూడా జరిగింది. ఈవెన్ మన డ్రైవర్ ట్రైనింగ్ కూడా ఒకసారి ఎవరు కానిస్టేబుల్ కూడా పంపించాం, మేము కూడా పంపించాం ట్రైనింగ్. సో ఆయా సాఫ్ట్వేర్లు ఏవైతే ఉన్నాయో వాటికి ట్రైనింగ్కి వెళ్ళటం, తీసుకోవటం అదంతా ఒకటి. వాల్యుయేషన్ అనేది ఇంకోటి. వాల్యుయేషన్లో అది అమలు చేయటానికి ఎంత అవసరమో అంత కాకుండా తక్కువ పెట్టారు, కొంతమంది తప్పించారు, డైవర్ట్ చేశారు. అది అక్కడ మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను కదా. సో 371లో GST తీసేయాలి, 30-40% GST.
సరే, ఇప్పుడు మాజీ మంత్రి Sir, ఇందులో
ఒక్క నిమిషం, అతని GST ఎంత? -40, 371 - 40, 331. 331లో 118 ఇది siphoned off, not siphoned, అదే implemented amount 100 370. అచ్చా GST
sir ఇప్పుడు
sir అంటే ఇందులో ప్రైమ్ అక్యూజ్డ్ అని మీరు అంటున్నారు సార్.
అదే 270 + 100 అర్థమైంది కదా.
మీరు ఇందులో ఈ కేసులో ప్రైమ్ అక్యూజ్డ్ అంటున్నారు.
Not 270, ఒక 270 is 270 siphoned, 100 implemented. 270 crores total siphoned amount, 100 crores implemented amount, total 370 వస్తుంది. అది ఈ 370లోనే మనం GST కట్టింది ఎంత అంటే 40. సో ప్లీజ్ ఆ క్లారిటీ రాసుకోండి, అంతే కదా. ఇప్పుడు 370 - 40 GST is equal to 330 project implemented.
Sir, ఇది
370 breakup ఎలా 270 వరకు సైఫండ్, 100 బ్రేకప్.
నారా లోకేష్ రాజేష్ పేరు కూడా లింక్ చేశారు. ఆయన వాళ్ళు కూడా పిలిపించారు.